పోస్టర్ కూడా కవర్ కావాలా, మనుషులు కాదు, ముఖాలు కాదు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI రాష్ట్ర సమితి పిలుపు మేరకు జూన్ 2వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కార్యాలయాల ఎదుట ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానికానికి 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి 2 సెంట్లు చొప్పున ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పి, ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు రుణం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
సూపర్ 6.
అదేవిధంగా సూపర్ సిక్స్ను ప్రకటించినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం గడుస్తూ ఉన్నప్పటికీ కూడా సూపర్ సిక్స్ అనేటువంటివి ఏమాత్రం కూడా అమలు కాలేదు. అమ్మకు వందనం అని చెప్పారు, ఇంతవరకు ఒక్క రూపాయికి డబ్బులు కూడా కేటాయించని పరిస్థితి. నిరుద్యోగులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు, వాళ్ళకు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, కనీసం 40% మించి కూడా ఇంతవరకు వారికి గ్యాస్ సిలిండర్లు అందలేదు. ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు మహిళలకు, ఇంతవరకు అసలు స్థితి గతి లేనటువంటి స్థితి రాష్ట్రంలో కొనసాగుతుంది.
అందులో బస్సు ఉంది.
రైతాంగానికి సంబంధించి రైతులు వ్యవసాయం చేసుకోవడానికి 20,000 రూపాయలు సహాయం చేస్తామని చెప్పేసి ఆర్థిక సహాయం చేస్తామని ప్రకటించి అన్నదాత సుఖీభవాన్ని చాలా పేరైతే చాలా గొప్పగా పెట్టారు. ఖరీఫ్ సీజను, రబీ సీజన్ పోయి మళ్ళీ సీజన్ కూడా ప్రారంభమైంది, ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇచ్చిన పాపాను పోలేదు. కాబట్టి సూపర్ సిక్స్ హామీల అమలు కోసం, అదేవిధంగా ఇల్లు, ఇంటి స్థలము, ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ, వాటితో పాటు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో టిడ్కో ఇళ్ల నిర్మాణం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టడం జరిగింది. ప్రజల దగ్గర నుంచి, లబ్ధిదారుల దగ్గర నుంచి కూడా వేల కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేశారు. కానీ 15 సంవత్సరాల కాలం అవుతా ఉన్నా కూడా టిడ్కో ఇళ్ళు పెచ్చులు ఊడిపోయి మొత్తం ఎక్కడికెక్కడ పైకి లేచిపోయి వైరింగులతో సహా నేలమట్టం అవుతా ఉన్నా కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ప్రజాధనం అంటే ఈ పద్ధతిలో ఖర్చు పెట్టచ్చు అని చెప్పేసి ఈ ప్రభుత్వం నిరూపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ అమలు కోసం పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధం కావాలని చెప్పి, ఈ యొక్క కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం అవుతాన్నా కూడా కమ్యూనిస్ట్ పార్టీ అనేక దశల్లో పోరాటం చేసి వారికి ఇల్లు, ఇంటి స్థలము, అదేవిధంగా డబ్బులు కేటాయించమంటే నిన్న బడ్జెట్లో కానీ లేదా దాని తర్వాత జరుగుతున్న పరిణామాల్లో కానీ ఎక్కడ కూడా దీనిపైన కదలిక లేనటువంటి స్థితిలో ఆందోళన తప్ప వేరే మార్గం లేదు, ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి ఆందోళన చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు, ఈ ఇంటి స్థలాలని సాధించుకోవాలని చెప్పి CPIగా పిలుపునిస్తా ఉన్నాం.